హలో అందరికీ నమస్తే and welcome back to my channel. ఈరోజైతే మసాలా వంకాయ ఈజీగా అండ్ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే కడాయి పెట్టి ఆ కడాయి వేడైన తర్వాత కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, అదేవిధంగా పల్లీలు మరియు నువ్వులు, ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని వాటిని చక్కగా రోస్ట్ అవ్వనివ్వాలి. ఈ విధంగా చూసారు కదా, మసాలా వంకాయకి కంపల్సరీగా ఉండాల్సిన ఈ త్రీ ఐటమ్స్. అదేవిధంగా అదే కడాయిలో మనం ఇప్పుడు oil four tablespoons oil వేసుకొని అది వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి అది వేగనివ్వాలి. జీలకర్ర వేగాక కొద్దిగా కరివేపాకు రెమ్మలు వేసి వాటిని కూడా ఈ విధంగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అది క్లిప్ మిస్ అయింది నాది. ఆ పేస్ట్ వేడయ్యాక మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు వంకాయ ముక్కలు వేసి దానిలోకి పసుపు ఉప్పు వేసి మొత్తం వంకాయలకి పట్టేటట్టు కలపాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో వంకాయల్ని మగ్గనివ్వాలి. ఇప్పుడు చూసారు కదా, మన మసాలా గ్రైండ్ చేశాను. దానిలోకి ఏం కారం పొడి మన టేస్ట్కి సరిపడినంత వేసుకోవాలి. సాల్ట్ కూడా రుచికి సరిపడినంత సాల్ట్ మరియు చింతపండు, అదేవిధంగా చిటికెడు పసుపు. పసుపు ఆల్రెడీ నేను వంకాయల్లో వేసాను కదా, ఇప్పుడు దీంట్లో కాస్త వేసుకుంటే సరిపోతుంది. మన మసాలా అయితే రెడీ రెడీ అయిపోయింది. చూద్దాం, మన వంకాయలు చూసారు కదా, ఒక twenty five to thirty percent fry అయ్యాయి. ఇంకా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అవ్వనిద్దాం వంకాయల్ని. వంకాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, మన మసాలా అయితే యాడ్ చేశాను. వీటిని మనకు గ్రేవీ ఏ విధంగా కావాలో, ఎంత అయితే కన్సిస్టెన్సీ మనం కావాలనుకుంటున్నామో దానికి తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి మసాలా అంతా వంకాయల్లోకి ఇమికేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వంకాయల్ని ఇంకా ఒక five to ten minutes లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. లో ఫ్లేమ్లో మగ్గనిస్తే ఏమవుతుందంటే మసాలా మొత్తం వంకాయల్లోకి అబ్జర్వ్ అయిపోయి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంట్లో తయారు చేసుకున్న half tablespoon garam masala powder అయితే యాడ్ చేస్తున్నాను.
మసాలా అంతా మిక్స్ అయ్యేటట్టు కలపాలి. ఆ తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసి మనం మళ్ళీ ఒక టూ మినిట్స్ ఈ వంకాయల్ని మగ్గనిద్దాం. చూడండి, ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు మంచిగా కలిపి మళ్ళీ ఒక one minute or two minutes మగ్గనిచ్చిన తర్వాత చూడండి, మన వంకాయల కర్రీ అయితే టేస్టీగా యమ్మీగా ప్రిపేర్ అయిపోయింది. చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే గుమగుమలాడిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఏదైనా టేస్టీగా తినాలనిపించినప్పుడు క్విక్గా ఈజీగా ఇది అయిపోతుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye all, see you, take care, bye bye.